Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో అందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో ఒకసారి షేర్ చేయండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఇలా చాలా సింపుల్గా ఈ విధంగా జరుపుకున్నానండి. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు వినాయక చవితి ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ప్రసాదాలు ఏమేమి చేశారో అవి కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
పిల్లాడు చిన్నగానే ఉన్నాడు కానీ ఎంత బలవంతుడో లాగలేకపోతున్నాడు.
నేనైతే ఈ విధంగా జరుపుకున్నానండి, చాలా సింపుల్గా
సరే, బాగా లాగుతున్నాడు, బలవంతంగా లాగుతున్నాడు, ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ బాలుడు తప్పుకోవట్లేదు. సరే, ఏం చేశారంటే ఈ బాలుడు కోపం వచ్చి ఆ యొక్క మంత్రదండం ఉంది కదా, అమ్మవారు ఇచ్చినటువంటి మంత్రదండం, దాంతో.
వినాయకుడికి ప్రసాదాలు చేసుకొని ఈ విధంగా జరుపుకున్నాను. Thank you for watching.